నిన్న మరణించిన పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు ఆయన కోరుకున్నట్లుగానే మూడు దశల్లో జరగనున్నాయి. ఆయన భౌతిక కాయానికి క్యాథలిక్ సంప్రదాయంలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ తంతు తొమ్మిది రోజుల పాటు కొనసాగనుంది. తొలుత ఆయన భౌతిక కాయాన్ని ప్రజల సందర్శనార్థం సెయింట్ పీటర్ బెసిలికాలో ఉంచనున్నారు. తొలి రెండు మూడు రోజుల్లోనే వివిధ దేశాలకు చెందిన మత పెద్దలు, అధికారులు, కార్డినల్స్, దేశాధినేతలు పోప్ భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పిస్తారు. మూడు శవపేటికల్లో పోప్ భౌతిక కాయా నుంచి ఖననం చేస్తారు. గతంలో మరణించిన పోప్ల అంత్యక్రియల సుదీర్ఘ క్రతువుకు భిన్నంగా అతి సాధారణంగా తన అంతిమ సంస్కారాన్ని నిర్వహించాలని పోప్ ఫ్రాన్సిస్ కోరుకున్నారు. ఒక బిషప్ అంత్యక్రియల్లో పాటించే అంత్యక్రియలే తనకు వర్తించాలని సూచించారు. పోప్ ఫ్రాన్సిస్ చివరి కోరికకు అనుగుణంగానే ఆయన పార్థివ దేహాన్ని వాటికన్ నగరానికి వెలుపల ఖననం చేయనున్నారు. అందుకు అనుగుణంగానే పోప్ల అంత్యక్రియల విధానాన్ని మార్చారు. పోప్ ఫ్రాన్సిస్ పగ్గాలు చేపట్టడానికి పూర్వం పోప్గా పనిచేసిన పదహారవ బెనెడిక్ట్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటిన మరణించారు. అప్పటికీ పోప్ పీఠంపై ఆయన లేకపోవడంతో గతంలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త పద్ధతిలో అంత్యక్రియలు నిర్వహించాల్సి వచ్చింది. గత ఆరు వందల సంవత్సరాల్లో ఒక మాజీ పోప్ మరణించిన సందర్భం అదొక్కటే. అయితే తన అంత్యక్రియలు అంత సంక్లిష్టంగా కాకుండా సరళంగా ఉండాలని ఫ్రాన్సిస్ ఆకాంక్షించారు. పోప్ క్రీస్తు భక్తుడే తప్ప ప్రపంచంలో శక్తివంతుడైన వ్యక్తి కాదని చాటి చెప్పేలా అంత్యక్రియల ప్రక్రియలో మార్పులు చేశారు. గతంలో సైప్రస్, సీసం, ఓక్ కలపలతో తయారు చేసిన మూడు శవపేటికల్ని ఒకదానిలో మరొకటి ఇమిడ్చి అందులో పోప్ మృతదేహాన్ని ఉంచేవారు. అయితే సరళీకరించిన క్రతువులో భాగంగా పోప్ మృతదేహాన్ని జింక అంచుతో కూడిన కలప శవపేటికలో భద్రపరుస్తారు. ఇందులో ఉంచడానికి ముందు పోప్ దేహానికి ఆయన మతపరమైన కార్యకలాపాల సందర్భంగా ధరించే ఎర్రటి సంప్రదాయ దుస్తులతో పాటు తలకు ధరించే మీటర్ అనే తెల్ల టోపీ, మత క్రతువుల్లో ఆయన ధరించే ఉన్నితో చేసిన స్కార్ఫ్ని తొడుగుతారు. బసిలికాలో లిటనీ ఆఫ్ సెయింట్స్ అనే ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తూ పోప్ పార్థివ దేహాన్ని సెయింట్ పీటర్స్ బసిలికాకు ఊరేగింపుగా తీసుకొస్తారు. పోప్ మరణ అనంతరం వాటికన్ బాధ్యతను చూసే కామర్లెంగో ఈ ఊరేగింపునకు అగ్రభాగాన నడుస్తారు. గతంలో పోప్ శవపేటికను ఒక ఎత్తైన వేదికపై ఉంచేవారు. ఇప్పుడు ఆ ఆచారాన్ని సవరించి చర్చిలో కూర్చున్న అందరికీ పోప్ దేహం కనిపించేలా శవపేటికను ఉంచుతారు. పోప్ అంత్యక్రియలకు కాలేజ్ ఆఫ్ కార్డినల్ డీన్గా వ్యవహరించే వ్యక్తి గాని, ఆయన తదనంతర ముఖ్య గురువు కాని అధ్యక్షత వహిస్తారు. ప్రస్తుతం ఇటలీకి చెందిన తొంభై ఒకటవ సంవత్సరాల కార్డినల్ జియోవన్నీ బట్టీసారే డీన్గా వ్యవహరిస్తున్నారు. పోప్ ఫ్రాన్సిస్ ప్రవేశపెట్టిన సంస్కరణల అనుసారం ఆయన దేహాన్ని వాటికన్ నగరానికి వెలుపల ఖననం చేస్తారు.